నమస్తే. వార్త అంటే ద్వేషమేనా? వార్త అంటే విధ్వంసమేనా? వార్త అంటే రాజకీయమేనా? వార్త అంటే సెలబ్రిటీల వివాదాలేనా? వార్త అంటే నేరాలు ఘోరాలేనా? కాదు, కానే కాదు. నెగటివిటీ మాత్రమే వార్త కాదు. వార్త సమాచారాన్ని ఇవ్వాలి. వార్త ఆహ్లాదకరంగా ఉండాలి. అందుకే విజేతల సక్సెస్ స్టోరీస్, అబ్బురపరిచే టెక్నాలజీ, వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రజలకు మేలు చేసే పథకాలు, మనసుకు ఆహ్లాదాన్నిచ్చే అద్భుత దృశ్యాలు, పర్యాటకం, వినోదం, సాహసం అన్నీ మంచి వార్తలే, మనసును హత్తుకునే వార్తలే. అలాంటి పాజిటివ్ న్యూస్ను అందించే సరికొత్త ప్రయత్నమే మా ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రాం. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి గుడ్ న్యూస్ చూసేద్దాం. ఏపీలో మహిళలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా కుట్టు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ 8 నుంచి 90 రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 1,02,832 మంది టైలరింగ్ నేర్చుకునేందుకు ఇప్పటికే దరఖాస్తులు చేశారని స్పష్టం చేసింది. ఈ మేరకు వారందరికీ ఈ నెల 8 నుంచి శిక్షణ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా మహిళలకు పెద్దపీట వేస్తోంది. ఇప్పటికే డ్వాక్రా రుణాల పేరుతో ఆర్థిక సాయం చేస్తోంది. ఇటీవల కాలంలో మహిళలకు వంట గ్యాస్ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఫ్రీ బస్సుపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థి తల్లి అకౌంట్లో 15,000 వేసేందుకు సిద్ధమవుతున్నట్లు అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి పయ్యావుల ప్రకటించారు. తాజాగా మహిళలకు ఉపాధి కల్పించేందుకు ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమాన్ని కూడా అందుబాటులోకి తెస్తోంది. దేశానికి వెన్నెముక అయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వాలు వినూత్నమైన పథకాలను తీసుకొస్తున్నాయి. నీటి సౌకర్యాలను కల్పిస్తూ ఆర్థిక సాయం అందించే పథకాలను ప్రవేశపెడుతున్నాయి. ఈ క్రమంలో మధ్యప్రదేశ్ రైతులకు అక్కడి ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. రైతులకు 5 రూపాయలకే శాశ్వత విద్యుత్ కనెక్షన్ అందించనున్నట్లు ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ ప్రకటించారు. సీఎం హౌస్లోని సమత్వ భవన్లో కిసాన్ ఆభార్ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా మధ్యప్రదేశ్ సీఎం డాక్టర్ మోహన్ యాదవ్ ప్రకటన చేశారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసి వెంటనే అమలు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. 3 ఏళ్లలో రైతులకు 30 లక్షల సోలార్ పంపులు ఇస్తామని, రైతుల నుంచి ప్రభుత్వం సోలార్ విద్యుత్ కొనుగోలు చేస్తుందని సీఎం అన్నారు. సీఎం ప్రకటనపై రైతులు హర్ష వ్యక్తం చేస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం 10 లక్షల మంది రైతులకు సోలార్ పంపులు ఇవ్వాలని అన్నారు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్. రైతులకు 24 గంటలు విద్యుత్ అందిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. బీజేపీ ప్రభుత్వం వచ్చాక గ్రామాల్లో రోడ్లు, విద్యుత్, నీరు ఏర్పాటు చేశారని సీఎం అన్నారు. కాంగ్రెస్ పాలనలో ఇవన్నీ లేవని విమర్శించారు. 2003 వరకు రాష్ట్రంలో గోధుమల కొనుగోలుకు ప్రభుత్వ ధర కేవలం 447 మాత్రమే ఉండేదని, దానిని తాము 2600కు పెంచామని తెలిపారు.
ఏపీలో ప్రయాణికుల కష్టాలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రహదారులను విస్తరించడంపైన దృష్టి సారించింది. అంతేకాదు, రాజధాని అమరావతిని ప్రధాన పట్టణాలతో అనుసంధానించే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. ఔటర్ రింగ్ రోడ్, జాతీయ రహదారుల సమాహారంతో అమరావతి మరింత శోభాయమానం కానుంది. 16,310 కోట్ల అంచనాలతో నిర్మించ తలపెట్టిన అమరావతి ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్కు కేంద్రం ఇప్పటికే పచ్చజెండా ఊపింది. ఈ క్రమంలోనే వినుకొండ గుంటూరు హైవే విస్తరణ, నిజాంపట్నం గుంటూరు హైవే నిర్మాణ పనులు తెరపైకి వచ్చాయి. ఇప్పటికే వినుకొండ గుంటూరు రహదారి అలైన్మెంట్కు కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఆమోదం తెలపగా, నిజాంపట్నం గుంటూరు రహదారికి సంబంధిత ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయి. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణంలో భాగంగా వినుకొండ గుంటూరు మధ్య విస్తరించ తలపెట్టిన రహదారి పనులు ఊపందుకున్నాయి. 2,605 కోట్ల అంచనాతో 4 వరుసలుగా ఈ జాతీయ రహదారిని విస్తరించనున్నారు. గుంటూరుకు సమీపంలోని బుడంపాడు వద్ద ఈ రహదారి ఓఆర్ఆర్లో కలుస్తుంది. అక్కడి నుంచి రింగ్ రోడ్డు మీదుగా అమరావతికి చేరుకోవచ్చు. 44.8 కిలోమీటర్ల మేర బ్రౌన్ ఫీల్డ్గా, మరో 40 కిలోమీటర్ల మేర గ్రీన్ ఫీల్డ్గాను విస్తరించనున్నారు. వినుకొండ, సావల్యాపురం, సంతమాగులూరు, పెట్లూరువారిపాలెం, సాతులూరు, పిరంగపురం వద్ద 6 బైపాస్లు వస్తాయని, వాటికి సంబంధించి కూడా భూసేకరణ చేయాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఈ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఢిల్లీలోని బీజేపీ ప్రభుత్వం ఆ రాష్ట్ర మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు తీపి కబురు అందించనున్నట్లు వెల్లడించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి మహిళకు ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించినట్లు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా తెలిపారు. ఈ నెల 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు వెల్లడించారు. వచ్చే నెల నుంచి మహిళలకు నెలవారీ ఆర్థిక సాయంగా 2,500 రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించినట్లు తెలిపారు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా. అందులో భాగంగానే మహిళలకు ఇచ్చిన హామీ మేరకు వారికి ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించామన్నారు. ఈ నెల 8 నాటికి అర్హత ఉన్న మహిళలందరి ఖాతాలో నెలవారీ సహాయం మొదటి విడత జమ చేయనున్నట్లు తెలిపారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ ధ్వజారోహణం, దేవతా ఆహ్వానం, వేదపారాయణ, హవన, అలంకార సేవలు జరగనున్నాయి. శనివారం ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల 11 వరకు కొనసాగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో నిన్న ఉదయం అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణ కార్యక్రమాలు జరిగాయి. సాయంత్రం బేరి పూజ, దేవతాహ్వానం, హవనము తదితర పూజలు అర్చకులు నిర్వహించారు. ఆదివారం సెలవు దినం. మరోవైపు బ్రహ్మోత్సవాలు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. క్యూ లైన్లలో నిలుచొని లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు శనివారం నుంచి ప్రారంభమయ్యాయి. ప్రధానాలయానికి స్వర్ణ విమాన గోపురం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ ఏడాది బ్రహ్మోత్సవాలు మరింత శోభను సంతరించుకోనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం స్వస్తివాచనం, అంకురార్పణం కార్యక్రమాలు జరిగాయి. ఆదివారం నుంచి 6వ తేదీ వరకు వరుసగా ధ్వజారోహణం, దేవతాహ్వానం, వేదపారాయణ, హవన, అలంకార సేవలు జరుగుతాయి. 7వ తేదీన ఎదుర్కోలు, 8న లక్ష్మీ నరసింహస్వామి తిరుకళ్యాణోత్సవం, 9న దివ్య విమాన రథోత్సవం, 10న శ్రీపుష్ప యాగం, దేవతోద్వాసన, దోపు ఉత్సవం, 11న శతఘటాభిషేకం, శృంగార డోలోత్సవం, ఉత్సవ సమాప్తి కార్యక్రమాలు ఉంటాయి.